నమస్తే, నేను మీ బహుజన్ సమాజ్ పార్టీ డాక్టర్ సైదులు యాదవ్, మాచర్ల నియోజకవర్గం. బహుజన మిత్రులారా, ఒకసారి తెలుసుకోండి. ఈరోజు ఈ రెండు రాజకీయ పార్టీలు, తోక పార్టీలు, బీజేపీకి సంబంధించిన తోక పార్టీలు ఈరోజు వాళ్ళు ఖర్చు పెడుతున్నటువంటి ఖర్చును చూడండి ఒకసారి. మళ్ళీ ఎన్ని పనుల ద్వారా, ఎన్ని మాయమాటల ద్వారా మళ్ళీ వాళ్ళు సంపాదించుకుంటారో ఒకసారి గమనించుకోండి. అలాగనే భారత రాజ్యాంగాన్ని 400 సీట్లు వస్తే దుర్మార్గులు మార్చి పడేస్తానని చెప్పేసి శపథం చేస్తున్నారు వీళ్ళు. అంటే భారత రాజ్యాంగాన్ని వీళ్ళు మార్చేస్తే ఆ తర్వాత మన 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 భవిత ఎలా ఉంటుందంటే ఒకసారి గమనించండి. నేను చెప్తాను, బాగా వినండి. మళ్ళీ గౌడన్న మళ్ళీ తాళ్ళెక్కాల్సిందే, జీవనం కొనసాగించాల్సిందే. ఒక చాకలన్న ఈ దొరలేళ్లలో మళ్ళీ ఆ బట్టలు ఉతికే కార్యక్రమం అది చేసుకోవాల్సిందే. ఒక నాయ బ్రాహ్మణి అన్న తన యొక్క కుల వృత్తి, అంటే ఎవరి కుల వృత్తులు వాళ్ళని ఇంకా నమ్ముకొని బ్రతికే పరిస్థితిని తీసుకురావడం కోసం వీళ్ళ యొక్క రాజ్యాధికార దాహం మన మీద ఆ విధమైనటువంటి ప్రభావం చూపిస్తుందని చెప్పేసి నేను తెలియపరచుకుంటున్నాను. ఒక్కసారి గమనించండి మిత్రులారా. ఈరోజు ఈ కుల సంఘాలని చెప్పేసి పెట్టి ఈ సంఘాలన్నీ తీసుకెళ్ళి అగ్రకుల పార్టీలకు మరియు ఏదన్నా అన్నదాన సత్రాలకు, పండగలు వచ్చినప్పుడు గుళ్ళకి సంబంధించినటువంటి ఏమైనా కార్యక్రమాలు చేయడానికే తప్ప బడులకు సంబంధించిన విషయానికి ఏ రోజైనా చందాలకు వచ్చారా మన కుల సంఘ నాయకులు? ఈ అగ్రకుల పార్టీల విందుల కోసం మిమ్మల్ని పిలిచారే తప్ప ఈ అగ్రకుల పార్టీల్లో నలిగిపోయినటువంటి మన కుటుంబాల యొక్క పరిస్థితిని ఇలా కాదు అలా అని చెప్పేసి మనము నిలదీసే దిశలో ఈ నాయకులు పనిచేశారా? ఒక్కసారి గమనించండి. ఈ కుల సంఘాలు కూడా ఒక్కసారి గమనించండి మిత్రులారా. ఈ కుల సంఘాల మీ గుమ్మాల దగ్గరికి వచ్చినప్పుడు నిలదీసి అడగండి మన అభివృద్ధి ఎక్కడ అని. ఇంకొక విషయం గమనించుకోండి. ఈరోజు ఈ రెండు రాజకీయ పార్టీలు కూడా వాళ్ళు సూపర్ 6లు, 101లు, 200s ఏదేదో పెట్టేసి వాళ్ళ యొక్క బుల్లెట్ లాగా వాళ్ళ యొక్క పథకాలు వదులుతున్నారు. అయ్యా, ఈ పథకాలు వాళ్ళ జోబులలోంచి, వాళ్ళ యొక్క చేలల్లోంచి, వాళ్ళ యొక్క కంపెనీల్లోంచి ఇవ్వట్లేదు. ఒకసారి గమనించండి. మీరు ఒకటి క్వశ్చన్ చేయండి. వీళ్ళు ఈ విధమైనటువంటి పథకాలు ఇస్తున్నప్పుడు ఒకసారి మీరు గమనించండి. మీ ఇంటి గుమ్మం దగ్గరకు వాళ్ళ పాంప్లెట్ పట్టుకొని వచ్చేసి ఇదిగో నేను ఇన్ని పథకాలు ఇస్తున్నాను అని చెప్పినప్పుడు ఒకసారి మీరు వాళ్ళని నిలదీసి అడగండి. నా కులానికి రావాల్సినటువంటి నా కార్పొరేషన్ నిధి ఎక్కడా? నా మైనారిటీ కులానికి సంబంధించినటువంటి 25,000 కోట్ల రూపాయల నిధి ఎక్కడా? నా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సప్లాన్ నిధులు 55,000 కోట్ల రూపాయలు ఎక్కడ? నా బీసీ కులాలకు సంబంధించినటువంటి 1,20,000 రూపాయల 20,000 కోట్ల రూపాయల నా నిధులు ఎక్కడ? ఈ నా నిధులన్నీ ఎక్కడ? ముందు వాటికి సమాధానం చెప్పి మీరు ఇక్కడి నుంచి కదలండి. అసలు మాకు కేటాయించిన భారత రాజ్యాంగంలో మాకు కేటాయించినటువంటి డబ్బుల శాతాన్ని, డబ్బుల యొక్క లెక్కలు మాకు తేల్చాలని చెప్పేసి ఒకసారి మీరు నిలదీసి అడగాలని చెప్పేసి నేను సగౌరవంగా మీకు విన్నవించుకుంటాను. ఒకసారి బహుజన మిత్రులారా ఒకసారి గమనించండి, ఈ రెండు రాజకీయ పార్టీలు కూడా ఎవరి కోసం పనిచేస్తున్నాయి? ఈ రెండు రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి మన కుల సంఘ నాయకులు ఇంటి చుట్టూ ఈరోజు ఎందుకు తిరుగుతున్నారు? వాళ్ళకి ఏం లబ్ధి చేకూరుతుంది? మీకు 2000కి 3000కి మీకు డబ్బులు ఇచ్చేసి మీకు ఓటేపించుకొని మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి గమనించండి. దయచేసి ఎవరు కూడా నోటికి ఓటును అమ్మవద్దు. ఓటును అమ్ముకుంటే మన బిడ్డల భవిష్యత్తును వాళ్ళ చేతుల్లో తాకట్టు పెట్టినట్టే. నీ బిడ్డలకి నువ్వు సంపాదించకపోయినా పర్వాలేదు, నీ బిడ్డకు మంచి భవిష్యత్తు ఇవ్వాలా, అది భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే తప్ప ఈ దుర్మార్గుల చేతిలో మీరు అధికారాన్ని పెట్టి మీ బిడ్డల భవిష్యత్తు నాశనం చేయొద్దని చెప్పేసి సగౌరవంగా తెలియపరచుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.